ఎస్పెషల్ గా రాజ్ కుమార్ గారి కోసమే వచ్చిన. నేను తన కోసం టైం మరి స్పెషల్ గా అడ్జస్ట్ చేసుకొని మరీ రావాల్సి వచ్చింది. ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా సంతోషంగా అనిపించింది మిమ్మల్ని అందరినీ చూసేసరికి. సింపుల్ గా నేను ఒక రెండు మూడు విషయాలు మాట్లాడి ముగిస్తా. మనలో ఒకడు, మన కోసం ఒకరు, సింపుల్. కాబట్టి మనం ఆ ఒకరు కాబట్టి మనం ఒక ఓటు వేద్దాం ఈసారి. ఒక్కటే first priority vote thirty seven number కి కంపల్సరీగా February twenty seventh February twenty seventh న థర్టీ సెవెన్ నెంబర్ కి ఫస్ట్ ప్రియారిటీ ఓటు వేద్దాం. ఇది ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే, ఒక విద్యావంతుడు రాజకీయాలలోకి వస్తే ఎట్లుంటది? ఒకసారి మనం మనకు మనం క్వశ్చన్ చేసుకుందాం. మనం గ్రాడ్యుయేట్స్ అయి ఉండి మన గ్రాడ్యుయేట్ మనం ముందుకు తీసుకొని పోదాం. మన కోసం ఒక వాయిస్ కావాలి. కాబట్టి మనం first priority vote doctor Raj Kumar గారికి వేసి భారీ మెజారిటీతో గెలిపించి మన గోదావరి నుంచే విజయోత్సవ ర్యాలీ అనేది స్టార్ట్ కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
సహనం గల్లా చంద్రుడు శంఖం పూరించనే రాముని తీరు శ్రీరాముని తీరు.